వరి పొలాలకు సాగునీరు పూర్తి స్థాయిలో అందించేందుకు ముందస్తు చర్యలు చేపట్టాలని Andhra Pradesh కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు మల్లవరం పంట కాలువ వంతెన వద్ద సదస్సు నిర్వహిస్తున్నామని ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజబాబు పేర్కొన్నారు. సదస్సుకు తాళ్లరేవు, పోలేకుర్రు, పి మల్లవరం, జాజిపేట, నేలపల్లి గ్రామాలకు చెందిన రైతాంగం ఈ సదస్సుకు రావాలని కరపత్రం గ్రాంట్ గ్రామంలో రైతులతో విడుదల చేశారు. ఈ సందర్భంగా గ్రాంట్ గ్రామంలో ఆయన మాట్లాడుతూ తాళ్లరేవు మండలం సైపాన్ కింద ఉన్నటువంటి వరి వ్యవసాయం సుమారుగా ఆరు ఎకరాలు ఉందని, ఇందులో మూడు వేల ఎకరాలు పైబడి నీటి ఎద్దడి వస్తుందని, మిగతా మూడు వేల ఎకరాలకు అప్పుడప్పుడు నీటి ఎద్దడి వస్తుందని, గత సంవత్సరం తొలకరిలో కూడా నీటి ఎద్దడి వచ్చి పంట పొలాలు పండలేదని, పెట్టుబడి అంతా అయిన తర్వాత నీటి ఎద్దడి రావటం వల్ల పెట్టుబడి ఖర్చులు కూడా రావడం లేదని, దీనికి కారణం ఒకటి పైనుంచి కింద వరకు పంట కాలువలు పూడిక తీకపోవటం, రెండు ఇంజరం వంతెన నిర్మించకపోవటం, ప్రత్యామ్నాయ రోడ్డు తొలగించకపోవటం, మూడు పంట పొలాలకు వచ్చే సాగునీరులో జీఎస్పీసీ మరియు రిలయన్స్ సంస్థలు ఈ నీరు తరలించకపోవడం వల్ల సాగునీటి కొరత ఏర్పడిందన్నారు. ఇప్పటికే వ్యవసాయ ఖర్చులు పెరిగి వ్యవసాయం భారంగా మారిందన్నారు. సాగునీరు డీజిల్ ఇంజన్ ద్వారా తోడటం వల్ల ఎకరానికి ఐదు వేల నుంచి ఏడు వేల ఖర్చు అవుతుంది. ఐదు ఎకరాలు చేస్తున్న రైతుకు ముప్పై ఐదు వేలు అదనపు ఖర్చు అవుతుందని, అందుచేత ఈ వ్యవసాయానికి పూర్తి స్థాయిలో సాగునీరు అందించే ఏర్పాటు చేయాలన్నారు.
సంబంధించి మొన్న ధర్నా కూడా చేశాం. కానీ ప్రభుత్వ అధికారులు స్పందించాలని ముందస్తు చర్యలు చేపట్టి వ్యవసాయాలన్నీ కూడా నీటి ఎద్దడి రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఈ నెల పదవ తేదీన సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు మన మల్లవరం మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి పంటకాల వంతెన ఏదైతే ఉన్నదో ఆ వంతెన దగ్గర ఉన్నటువంటి ఒక ప్లేస్లో ఈ సదస్సు ఒకటి నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సుకి అధికారుల్ని, ఆర్అండ్బి అధికారుల్ని, అలాగే అగ్రికల్చర్ అధికారుల్ని, అలాగే ఇరిగేషన్ అధికారుల్ని, అలాగే మండల స్థాయి అధికారులను కూడా పిలుస్తూ ఉన్నాం. అందుచేత ఈ తాళ్లరేవు, పోలేకుర్రు, బి మల్లవరం, జార్జిపేట, నీలపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని విలేజ్ల నుంచి కూడా రైతులందరూ కూడా కౌలు రైతులు, చిన్న సన్నకారు రైతులు, వీళ్ళందరితోటి భూ యజమానులు ఎవరైతే ఉన్నారో భూములు ఇచ్చేసి ఊరుకుంటా ఉన్నారో, కౌలు పిండి వసూలు చేస్తూ ఉన్నారో, అలా కాకుండా భూ యజమానులు కూడా పాల్గొని దీనికి కౌలు రైతులకి సహకరిస్తే రేపు పొద్దున్న మీకు వచ్చే పది గింజలు కూడా మీకు వస్తాయి. కాబట్టి మీరు మాత్రం మాకు సంబంధం లేదని ఊరుకుంటే వ్యవసాయాలు వదిలేస్తే ఈ రైతులందరూ కూడా కాడు వదిలేసి కానీ పక్కకు పోతే ఆ వచ్చే పది గింజలు కూడా మీకు రావని చెప్పి, అందుచేత మీరందరూ కూడా అది దృష్టిలో పెట్టుకుని భూ యజమానులు అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సదస్సును జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.